హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మన ఛానల్లో వచ్చిన rajaswala వీడియో కింద చాలా కామెంట్స్ వచ్చాయి. rajaswala అయిన అమ్మాయికి ఎటువంటి ఆహారం పెట్టాలి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. వారి కోసమని ఈ వీడియో అండి. rajaswala అయిన అమ్మాయికి ఎటువంటి ఆహారం పెట్టాలి? పుష్పావతి అవ్వడం అంటే బాల్యం నుండి కౌమార దశకి చేరుకుంటుంది అని అర్థం అండి. మన రోజుల్లో ఇది ఒక పెద్ద పండగలా చేసేవారు, అందరికీ తెలుసు కదా. ఆడంబరాల మాట ఎలా ఉన్నా కూడా అమ్మాయి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చేవారు మన పెద్దవాళ్ళు. ఇలాంటి సమయంలో ఆమెకు పోషకాహారం పెడితే ఆరోగ్యంగా ఉంటుంది, అలాగే ఎటువంటి ఆహారాన్ని పెడితే చాలా బాగా ఉంటుంది అమ్మాయి ఆరోగ్యం అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాము. పెట్టినవన్నీ తింటూ చాప మీద ఉన్న నాళ్ళు కూడా పెద్దవాళ్ళ మాట వింటే ఆడపిల్లలకి చాలా మంచి జరుగుతుందండి. ఈ కాలంలో అయితే ఆడపిల్లలు అయితే అలా ఉండట్లేదు. అలాగే పెద్దవాళ్ళు కూడా చాలామంది తగ్గించేశారు ఆచార వ్యవహారాలన్నీ కూడా. కానీ పెద్దవాళ్ళు చెప్పిన మాట వింటే మనకి చాలా మంచి జరుగుతుంది. ఆడపిల్లలకు ఆ టైంలో కొత్త రకం శక్తి వస్తుందన్నమాట. I mean ఏంటంటే కొత్త రక్తం వస్తుంది. అలాగే నడుము గట్టిపడి ఆమె తల్లిగా మారినప్పుడు అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. పెద్దవాళ్ళు చెప్పిన ఆ ఫుడ్ అంతా కూడా తిన్నట్లయితే అటువంటి ఆహారం ఏ ఆహారం అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మన పెద్దవారు చెప్పిన మాట ప్రకారం పుష్పావతి అయిన అమ్మాయి ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకునేవారు అప్పట్లో అయితే. rajaswala అయిన మొదటి రోజునే అమ్మాయిని ఒక చోట కూర్చోబెడతారు కదా, ఇక అప్పటి నుంచి కూడా రోజు ఆమె తీసుకునే ఆహారంలో నువ్వులు, ఎండు కొబ్బరి, బెల్లం కలిపి నేతితో తయారు చేసిన ఉండలు, పుట్నాల పప్పు లడ్డూలు, సున్నుండలు ఇవన్నీ పెడతారనమాట. అలాగే ఈ తరం ఆడపిల్లలకు కూడా ఇవన్నీ చేసి పెడుతూ మన పిల్లల్ని మనం కాపాడుకోవాలని ఈ ఉద్దేశంతోనే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. పెసరపప్పు నెయ్యి వేసి చేసిన పొంగలి, అత్తెసరు తప్పనిసరిగా చాప మీద ఉన్న నాళ్ళు కూడా పెట్టాలండి. స్నానం అనంతరం అనగా 11 రోజుల తర్వాత మాంసాహారం తినేవారైతే కీమా కూర చేసి పెడితే అమ్మాయికి చాలా బాగుంటుంది. అలాగే వారానికి 2 సార్లు, కుదిరితే రోజు పెట్టొచ్చు. ఇలా పెడితే అమ్మాయి చాలా బలంగా తయారవుతుందన్నమాట. ప్రతిదినం 6 నెలల పాటు ఇలా మంచిగా మనం మన పిల్లల్ని బాగా పెట్టి ఫుడ్ అది చాలా బాగా పెద్దవాళ్ళు చెప్పినట్లు పెడితే చాలా బాగా ఉంటారు. రక్తం అది పెట్టి వాళ్ళ శక్తి అనేది ఎక్కువ అవుతుందన్నమాట. రాగిపిండితో చేసిన పిట్టు, రాగిపిండి బెల్లంతో కలిపి ఉడికించి ఆవిరిపై చేస్తారు కదా పిట్టు, దాన్ని అయితే చాప మీద ఉన్న నాళ్ళు 11 రోజులు ఖచ్చితంగా తినవలసిందే. అలాగే 6 నెలల పాటు అప్పుడప్పుడు తిన్నా కూడా చాలా మంచిది. ఈ రోజుల్లో ఎవరు తినట్లేదు, అందుకని చెప్పి అప్పుడప్పుడు అంటున్నాను, కానీ వాళ్ళకి ఇష్టమైతే రోజు చేసి పెట్టొచ్చు అనమాట. ఈ రాగిపిండి అనేది చాలా మంచిది హెల్త్కి. అలాగే రాగిపిండి తినడం వల్ల ఏంటంటే రక్తంలో హిమోగ్లోబిన్ శాతం అయితే పెరుగుతుందనమాట.
దీనిని రోజు చాప మీద ఉన్న నాళ్ళు అమ్మాయికి పెడితే చాలా మంచి జరుగుతుంది. నడుముకి కొత్త రక్తం పట్టడానికి చాలా ఉపయోగపడుతుంది. అమ్మాయి చాపపై ఉన్న రోజులు మట్టి మూగుళ్ళ ఆహారం పెడితే అమ్మాయికి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మట్టి మూకుడి, మట్టి చాలా మంచిది, మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు అందరూ మొదలు పెట్టారు కూడా మట్టి పాత్రలను అది వాడటం. అలాగే పూర్వం రోజుల్లో ఏంటి, మన చిన్నప్పుడు కూడా మనకి మట్టి మూకిడిలోనే మనకి చాప మీద ఉన్ననాళ్ళు ఏది తిన్నా కూడా అందులోనే పెట్టేవారు. ఈ ఆచారాన్ని కూడా మనం పాటించడం చాలా మంచిది. అంతేకాకుండా మంచి పసుపు ఉంటుంది కదా, మనం ఆడించి పసుపు కొమ్ములు ఆడిస్తాం కదా, మర ఆడిస్తాం కదా, ఆ పసుపు కొమ్ముల్ని చిన్న ఉసిరికాయ అంత గింజ చేసి ఆ అమ్మాయి చేత మింగిస్తే పరగడుపున అది కూడా చాలా మంచిదండి. నువ్వుల నూనె చిన్న గిన్నెడు తాగించి చిన్న పాత బెల్లం ముక్క తినిపించాలి. దగ్గర ఉండి ఈ పనులన్నీ చేయించుకుంటే మన ఆడపిల్లల్ని మనం చాలా బాగా ఆరోగ్యం అది కూడా కాపాడుకోవచ్చు. కొబ్బరి పిట్టుని పెట్టుకోవచ్చు. అలాగే బియ్యం నానబెట్టి పొడి చేసి కొబ్బరి వేసి చేస్తారు కదా, అరిసెలు, మినపగారెలు ఇవన్నీ కూడా పెట్టొచ్చు. పాలు కలిపిన అన్నం, శనగలు ఉడికించి తాలింపు పెట్టినవి, ఏది చేసినా కూడా మనం నువ్వుల నూనెతోటి కానీ నెయ్యితో కానీ చేసి అమ్మాయికి పెట్టినట్లయితే 6 నెలల పాటు ఇలా పచ్చం చేయించినట్లయితే అమ్మాయి చాలా బలిష్టంగా ఉంటుంది. అలాగే కాన్పు జరిగినప్పుడు కూడా చాలా మంచిగా ఉంటుంది తన ఆరోగ్యం అనేది. అమ్మాయికి ఎక్కువ మనం తీపి పెట్టొచ్చు కానీ కారం కానీ మసాలాలు కానీ ఇలాగ బొప్పాయి పండు, వంకాయలు ఇలాంటివి అస్సలు పెట్టకూడదండి. 6 నెలల పాటు ఇలా తినకుండా చూడగలిగితే మనం మన పిల్లల ఆరోగ్యం చాలా బాగా కాపాడుకోవచ్చు. rajaswala సమయంలో శరీరంలో మార్పులు ఎక్కువ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మంచి ఆహారం పెట్టడానికి మనం ప్రయత్నించాలి. పాత బెల్లాన్ని 6 నెలల పాటు తింటూ ఉండాలి. అంతేకాకుండా రాగి పిండితో చేసిన పిట్టు, లడ్డూలు పెడుతూ ఉండాలి. నువ్వుల నూనె ఇంకా నువ్వులు బెల్లం ఉండలు అమ్మాయికి శరీరం బరువు ఎత్తు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా పెరుగుతుందన్నమాట. పసుపుని అమ్మాయికి చిన్న ఉండలు చేసి పెట్టడం వల్ల యూరినల్ ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అలాగే కారం, మసాలాలు, ఉప్పు, కాఫీ, టీలు వంటివి ఇవ్వకుండా ఉంటే, తప్పకుండా వ్యాయామం చేయిస్తూ ఉంటే rajaswala అయిన 6 నెలలకే కాకుండా ప్రతి నెల అమ్మాయికి వచ్చే నెలసరి సరిగ్గా రావడానికి అది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అమ్మాయికి నెయ్యిని పెట్టడం వల్ల రోగనిరోధక శక్తి ఎక్కువ అవుతుందండి. మినపప్పుతో చేసిన గారెలు కానీ సున్నుండలు కానీ అమ్మాయికి పెట్టడం వల్ల ఏంటంటే మాంసకృత్తులు అనేవి అమ్మాయి శరీరానికి బాగా అంది తనకి వచ్చే శరీర మార్పులకి శరీరాన్ని దృఢంగా చేస్తాయి అన్నమాట మనం పెట్టే ఈ ఆహారం అంతా కూడా. ఓకేనండి, ఇలాంటి మంచి వీడియోస్తో నేను మళ్ళీ కలుసుకుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. నేను చెప్పిన ప్రతి విషయం కూడా మా పెద్దవాళ్ళ నుంచి నేను నేర్చుకున్నదేనండి. మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోని మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోను మీరు చూసేయచ్చు. ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక ఉపయోగకరమైన ఒక టాపిక్ ఉంటుందన్నమాట. మీరు వాటిని అన్నింటినీ కూడా చూడొచ్చు. అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేవి మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అవసరం వారు అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం మన ఛానల్లో. మీకు ఏమైనా డౌట్స్, rajaswala వీడియో కింద చాలామంది చాలా డౌట్స్ అడిగారు. అందరికీ నేను కామెంట్స్లో రిప్లై ఇచ్చాను. ఎవరికైనా సరే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కూడా చూసి దాని కింద అయితే కామెంట్ చేయండి. మా పెద్దవాళ్ళని అడిగి నేను ప్రతిదీ కూడా మీకు రిప్లై ఇస్తానండి. Thank you so much for watching. Bye bye friends, take care, happy families. ఇలాంటి మంచి వీడియోస్తో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thank you.